ఫ్రెండ్స్ చూడండి, డైరీ రన్ చేసే వాళ్ళందరూ చాలా వరకు chaff cutter ఉండాలి, కుట్టు మిషన్ ఉండాలని చెప్పి చాలా వీడియోస్లో చెప్తూ ఉంటారు. కొంతమంది రైతులు ఏమనుకుంటారంటే ఎందుకు కుట్టు మిషన్ అంత ఉపయోగం ఎందుకు, దానికి ఎందుకు 40-50 వేలు ఖర్చు పెట్టాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. మేము రెగ్యులర్గా ప్రతిరోజు చూడండి కుట్టు బట్టే వేస్తాం ఈ డ్రమ్లలో. కాకపోతే నిన్న కరెంట్ లేదు, నా దగ్గర 2 కుట్టు మిషన్లు ఉన్నాయి, అయినా కానీ నిన్న గాలి అది రావడం వల్ల కరెంట్ లేదు. కరెంట్ లేకపోతే డైరెక్ట్ వేసాం గడ్డి. చూడండి అది దున్నపోతూ ఆ మిగిలిన దూడను కట్టకుండా అందులో ఓపెన్గా ఫ్రీ ఫీల్డ్లో వేస్తాం అనమాట, ఫ్రీ రేంజ్లో. అవి చూడండి ఆకులు తినేసి ఆ సన్నపంటి కర్రలు మళ్ళీ ఇప్పుడు అప్పుడప్పుడు ఎరుగు తింటున్నాయి. ఇంకా ఇక్కడ ఆవు దగ్గర అలా ఉన్నాయి. ఇప్పుడు పాలు ఇచ్చి వాటి దగ్గర చూడండి, ఇగో ఒక్కొక్క దాని దగ్గర చూడండి, ఇది ఒక్కొక్క దానికి అనమాట. ఒక్కొక్కటి అంటే మనం వేసిన దాంట్లో 25% సుమారు గడ్డి వదిలేసినాయి అన్నమాట. ఇగో చూసారా, ఇదే గడ్డి రోజు మేము చాఫ్ కటింగ్లో కటింగ్ వేసి వేస్తాం, ఈ డ్రమ్లలో వేస్తాం అనమాట. ఇప్పుడు చూడండి మొత్తం అంతా ఎలా వదిలేసినాయి చూడండి. అందుకనే మనం ఒక డైరీ కంపల్సరీ ఉన్న వాళ్ళకి chaff cutter అయితే రికమెండ్ చేస్తాం అనమాట. ఎందుకంటే మనం ఎంత వేసవికాలంలో నీళ్లు లేకపోయినా ఎంతో కష్టపడి మనం వీటికైతే గడ్డి తెచ్చి సమకూర్చుకుని వేస్తున్నాం. కాకపోతే ఏమవుతుందంటే ఈ స్టెమ్, ఈ నేపియర్ గడ్డలు కొంచెం స్టెమ్ గట్టిగా ఉంటాయి కాబట్టి చూసారా, నేపియర్ గడ్డి స్టెమ్ గట్టిగా ఉండడం వల్ల తినడం లేదనమాట. అందుకని మనకు అందుబాటులో మీకు 20,000 15,000 నుంచి కూడా చాఫ్ కట్టర్స్ అయితే ఉన్నాయి మార్కెట్లో. మన రైతులకు రిక్వైర్మెంట్ బట్టి chaff cutter తీసుకుంటే ఈ గడ్డి అనేది వృధా కాకుండా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే ఎక్కువ పోషకాలు ఈ స్టెమ్లోనే ఉంటాయి. అది మనకు కుట్టు పట్టేయడం వల్ల ఇక్కడ మీకు కింద కుట్టి ముక్కలు కనిపిస్తుంది, మేము రెగ్యులర్గా డైలీ వేసే కుట్టి. ఆ చిన్న చిన్న స్టేజ్ చూడండి, ఇక్కడ ఎంత చిన్న ముక్క అంటే ఒక గడ్డి అనేది ఇంత చిన్నది, ఆ ముద్రదాన్ని కూడా ఇంత చిన్నది చేసేస్తుంది. ఇంత చిన్నది చేయడం వల్ల శుభ్రంగా తింటాయి అనమాట. ఇదేముందంటే డ్రమ్ము అడుగును గట్ట మనం తీసేటప్పుడు దానా వేసేటప్పుడు పోయిన చిన్న చిన్న ముక్కలు అనమాట. వేస్టేజ్ అనేది ఉండదు. యానిమల్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, బలంగా ఉంటాయి. అందుకని అవకాశం ఉన్న వరకు చాఫ్ కట్టర్ల మిషన్లు తీసుకోవడానికి ప్రయత్నించండి, ఎటువంటి కొత్త డైరీ నిర్వహిస్తున్న వాళ్ళు ఎవరైనా సరే. Thank you friends.